ఈ సందర్భంగా రెండు హామీలు మీకు సభాముఖంగా నేను ఇస్తా ఉన్నా. ఔటర్ రింగ్ రోడ్ అన్నటువంటిది మనం శాంక్షన్ చేయించుకుందాం, పూర్తి చేద్దాం. రెండు, దగదర్తి విమానాశ్రయం ఎప్పటి నుంచో పెండింగ్ ఉంది. దగదర్తిలో నెల్లూరు జిల్లాకి ఒక విమానాశ్రయాన్ని తీసుకొస్తానని మీకు ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటా ఉన్నాను. ఇక railway Kavali Kavali railway station కానీ, Bitragunta railway station, Bitragunta railway స్టేషన్కి సంబంధించి పదకొండు వందల ఎకరాలు అప్పట్లో లాలూ ప్రసాద్ యాదవ్ గారు రైల్వే మంత్రిగా ఉండగా స్లీపర్ కోచ్ ఫ్యాక్టరీ పెట్టాలన్నటువంటి ప్రతిపాదన ఆయన చేయడం, శంకుస్థాపన చేయడం, కానీ వివిధ కారణాల వల్ల అది నిలిచిపోవడం జరిగింది. అక్కడ ఏం చేయాలి, ఏం చేస్తే అభివృద్ధి చెందుతుంది అన్నటువంటి విషయాన్ని రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారితో మాట్లాడి తప్పకుండా బిట్రగుంట రైల్వే స్టేషన్ని అభివృద్ధి పర అభివృద్ధి అభివృద్ధి చేస్తామని మీకు సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఆయనతో చర్చించిన తర్వాత దాన్ని ఏ విధంగా మనం ఉపయోగించుకోగలం, ఎటువంటి ఫ్యాక్టరీ కట్టగలం, ఎటువంటి ఎంప్లాయ్మెంట్ మనం జనరేట్ చేయగలం, మన తలసరి ఆదాయం ఎంత పెరుగుతుంది, ఈ నియోజకవర్గానికి ఎలా ఉపయోగపడుతుందో ఈ విషయాలన్నీ వచ్చేట వచ్చే మళ్ళీ సభలో మీ అందరితో కూడా చర్చించుకునేటటువంటి అవకాశం. ఇక కావలి స్టేషన్, కావలి రైల్వే స్టేషన్ని ఆధునీకరణ కూడా రైల్వే మంత్రి గారితో మాట్లాడి ఆధునీకరణ పనులను ప్రారంభించేలా చూస్తానని మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేస్తూ, నాకు మరొక విషయం చివరిగా, సిద్ధం మహాసభ సిద్ధం మహాసభ మార్చి ఈ ఈ నెల పదవ తారీఖున జరగబోతా ఉంది.
సహనమే ముందుకు గాని మనం రేపు రాబోయే రణరంగంలో ముందుకు అడుగులు వేస్తే సునాయాసంగా గెలుపు ఆల్రెడీ డిక్లేర్ అయిపోయింది కావలిలో. ఎందుకంటే ఆనాడు మొట్టమొదటి శాసనసభ ఎన్నికల్లో మస్తాన్ రావు అన్నే మనకు ప్రత్యర్థి. ఆనాడు ఆనాడు సాటనోటి విష్ణువర్ధన్ రెడ్డి గారు పెద్దలు మనందరం సమిష్టి కృషితో మొట్టమొదటిసారి ఆనాడు రెండు పర్సెంట్ ఓట్ల శాతంతో ముఖ్యమంత్రి కోల్పోయినా ప్రతిపక్షంలో జగనన్నున్న కావల్లో జగనన్నకి మన రామిరెడ్డి ప్రతాపన్న మనందరం సమిష్టి కృషితో కానుకగా ఇచ్చాం.
రెండవసారి ఇదే వేదిక మీద ఎవరు లేకపోయినా మీ అందరి రెక్కల కష్టంతోనే శాసనసభ్యుల్ని మరలా కూడా పద్నాలుగు వేల చిలుకు ఓట్లతో శాసనసభకి పంపించాం. ఎవరున్నా లేకపోయినా మీ రెక్కల కష్టంతోనే ఈ వేదిక మీద కూర్చున్న నాయకులైనా కార్యకర్తలైనా ఉన్నామనే విషయాన్ని ప్రతి ఒక్క నాయకుడు కూడా గుర్తుపెట్టుకొని మన తన లేకుండా మనమందరం కూడా వైఎస్ జగనన్న కుటుంబం అని చెప్పి ముందుకు తీసుకోపోయేదానికి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ గారి నాయకత్వం, అలాగే ఈనాడు జిల్లాకి వచ్చినటువంటి అప
రియల్ ఎస్టేట్ పరంగా కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, అన్ని విధాలుగా ఈరోజు అభివృద్ధి చెందబోతుంది అనే దానికి నిదర్శనం. ఒక పక్క రామాయపట్నం పోర్టు, ఒక పక్క ఫిషింగ్ హార్బర్. ఈరోజు ఫిషింగ్ హార్బర్ కూడా నైంటీ ఫైవ్ పర్సెంట్ పైచీలకు పూర్తి చేసుకుని ఓపెనింగ్కి రెడీగా ఉందని కూడా తెలియజేస్తున్నాను. ఎందుకు చెప్తున్నా అంటే ఈరోజు మన కావలి ప్రాంతంలో దాదాపు నలభై ఏడు నలభై ఏడు కిలోమీటర్గా తీర ప్రాంతం ఉంది. ఆ తీర ప్రాంతం అంతా కూడా ఈరోజు అభివృద్ధి చెందేదానికి అవకాశం ఉంది, వారి జీవితాలు మెరుగుపడేదానికి అవకాశం ఉంది, వారి బిడ్డలకి ఉద్యోగ అవకాశాలు వచ్చేదానికి అవకాశం ఉంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అయ్యేదానికి అవకాశం ఉంది, అనేక ఇండస్ట్రీస్ వచ్చేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా మనకి వరాలు. అదేవిధంగా మన కావలి నియోజకవర్గంలో దగదర్తి ఎయిర్పోర్టు గతంలో దానికి సంబంధించి అన్ని ల్యాండ్ ఎక్విజిషన్ అన్నీ అయిపోయినాయి. కానీ కొన్ని కారణాలుగా అది కందుకూరు వారు మనకి అది చెట్టు కాడ కావాలని అడగడం జరిగింది. కానీ అక్కడ భూసేకరణ కష్టంగా ఉంది అని తెలుస్తుంది. అందుకే నిన్న మన విజయసాయి రెడ్డి గారు మొట్టమొదటిగా కార్యాలయం ఓపెన్ చేసిన మీదట నా మీ అందరి ఆశీస్సులతోటి రేపు లోక్సభ అభ్యర్థిగా నేను మంచి మెజార్టీతోటి మీరు గెలిపించబోతున్నారు. గెలిపించిన తర్వాత ఫస్ట్ నా మొదటి వర్క్ దగదర్తి ఎయిర్పోర్ట్ తేవడమని నిజంగా ప్రెస్గా చెప్పడం మనందరికీ కూడా గర్వకారణం అని కూడా తెలియజేస్తున్నాను. అంటే ఈరోజు ఒక పక్క ఎయిర్పోర్టు, ఒక పక్క సీపోర్టు, ఒక పక్క ఫిషింగ్ హార్బర్, ఒక పక్క హైవేసు, ఒక పక్క హైవేసు, ఇన్ని వసతులున్న కావలి ఏ విధంగా ఫ్యూచర్లో అభివృద్ధి చెందబోతుందో ఒక్కసారి ఆలోచించడానికి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అది జగన్మోహన్ రెడ్డి వల్లే ఈరోజు మనకి సాధ్యమని కూడా తెలియజేస్తున్నాను.